అందరికీ నమస్కారం. గత 5 సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి పాలనలో విధ్వంసానికి గురైన అమరావతి పునర్నిర్మాణ మహాయజ్ఞానికి మరో 48 గంటల్లో ప్రారంభం చేయడానికి గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అమరావతి వస్తున్న సందర్భంగా మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ అమరావతి పునర్నిర్మాణ ప్రారంభ కార్యక్రమాన్ని అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకొని చరిత్రలో నిలిచిపోయే ఒక గొప్ప కార్యక్రమంలా నిర్వహించాలన్న సంకల్పంతో కూటమి పార్టీల నాయకులకి, కార్యకర్తలకి గత 2 వారాలుగా జన సమీకరణకు సంబంధించి, ఏర్పాట్లకు సంబంధించి దాదాపు ప్రతిరోజు టెలికాన్ఫరెన్స్ ద్వారా ఎప్పటికప్పుడు నడిపిస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో తిరువూరు నియోజకవర్గం నుంచి ఈ అమరావతి పునర్నిర్మాణ ప్రారంభానికి 150 బస్సుల్లోనూ, అలాగనే దాదాపు ఒక 1000 వ్యక్తిగత వాహనాల్లోనూ దాదాపు 10,000 మంది తిరువూరు నుంచి బయలుదేరే విధంగా ప్రత్యేకంగా ఈ కార్యక్రమం కోసం తిరువూరు నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా నియమించబడ్డ రాష్ట్ర గౌడ సంఘం కార్పొరేషన్ అధ్యక్షులు పెద్దలు గురుమూర్తి గారు, అలాగనే తిరువూరు తెలుగుదేశం పార్టీ పరిశీలకులుగా నియమించబడ్డ సుకుమార్ శ్రీనివాస్ గారి నాయకత్వంలో గత కొద్ది రోజులుగా ఏర్పాట్లన్నీ జరుగుతున్నాయి. కాబట్టి రేపు ఒక్కరోజే సమయం ఉంది. ఎల్లుండి ఉదయం తిరువూరు నుంచి తిరువూరులో 4 మండలాల్లో అనేక గ్రామాల నుంచి బయలుదేరుతున్న కూటమి నాయకులు, కార్యకర్తలు, సాధారణ ప్రజలందరికీ కూడా ఈ సందర్భంగా ఇంకొకసారి ఆహ్వానం పలుకుతున్నాం, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమాన్ని రాష్ట్రానికే ఇప్పుడు అమరావతిలో రెండవ దశ భూ సమీకరణ అనే చర్చ మొదలైన తర్వాత కొంతమంది ముఖ్యమంత్రి గారి నిర్ణయాన్ని, ముఖ్యమంత్రి గారి విజన్ని విమర్శిస్తూ మాట్లాడుతున్నారు. కానీ నేను ఒక్క మాటలో చెప్తున్నాను, అమరావతి విస్తరణ ఆంధ్రప్రదేశ్కి అవసరం.
అమరావతి విస్తరణ ఆంధ్రప్రదేశ్కి ఎందుకు అవసరం అంటే 29 గ్రామాల్లో 2015లో భూ సమీకరణ ద్వారా 34,000 ఎకరాలు ఏదైతే సమీకరించి రాజధాని నిర్మాణం ప్రారంభమైందో, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి రావాల్సిన కంపెనీలను చూసినా, ప్రభుత్వ రంగ సంస్థలను చూసినా, ప్రైవేటు సంస్థలను చూసినా, రైలు మార్గాలు, రోడ్డు మార్గాలు, విమానాశ్రయం లాంటి మౌలిక వసతుల అవసరాలు చూసినా కూడా హైదరాబాద్ లాంటి ఒక విశ్వనగరాన్ని, ఒక ఎకనామిక్ గ్రోత్ ఇంజిన్ని అభివృద్ధి చేయాలి అంటే ఇంకా అనేక గ్రామాల్లో భూ సమీకరణ చేసి అమరావతిని విస్తరించి గుంటూరు, విజయవాడ నగరాలు మధ్యలో ఉన్న మంగళగిరి పట్టణం భవిష్యత్తులో అమరావతి రాజధానిలో భాగంగా అభివృద్ధి చెందే ఒక బృహత్తర ప్రణాళిక అమలు జరగాలంటే ఈరోజు మనం చూస్తున్న హైదరాబాద్ లాంటి ఒక నగరం అంతకు మించిన సౌకర్యాలతో అభివృద్ధి జరగాలంటే అమరావతి రాజధాని పరిధిని విస్తరించాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఒకప్పుడు శంషాబాద్లో 5,000 ఎకరాలు విమానాశ్రయానికి భూసేకరణ చేస్తున్న రోజుల్లో విమానాశ్రయానికి 5,000 ఎకరాలు ఎందుకు అని చాలామంది విమర్శించారు. కానీ ఈరోజు తెలంగాణ రాష్ట్రాన్ని ఆర్థికంగా నిలబెట్టిన అంశాల్లో హైదరాబాద్ అంతర్జాతీయ విమానాశ్రయం అత్యంత ప్రధాన పాత్ర పోషిస్తుంది. అంతర్జాతీయ విమానాశ్రయం ఎందుకు అంటే ప్రతి సంవత్సరం ముఖ్యమంత్రి గారు దావోస్ వెళ్తారు. దావోస్ వెళ్ళి ఆంధ్రప్రదేశ్ ఆర్థిక వ్యవస్థలో పెట్టుబడిదారులకు ఉన్న అనుకూల అంశాలు ఏంటో వివరిస్తారు. అప్పుడు పెట్టుబడిదారులు అడిగే ప్రశ్న ఏంటంటే అమరావతిలో అంతర్జాతీయ విమానాశ్రయం ఉందా అని అడుగుతారు. అంతర్జాతీయ విమానాశ్రయం అంటే ఏంటి? అంతర్జాతీయ విమానాశ్రయం అంటే ప్రపంచంలో ఏ ప్రధాన నగరం నుంచైనా డైరెక్ట్గా వెళ్ళగలిగే సౌకర్యం ఉంటే దాన్ని అంతర్జాతీయ విమానాశ్రయం అంటారు. కాబట్టి ఈరోజు ప్రపంచవ్యాప్తంగా పెట్టుబడుల ఆకర్షణే లక్ష్యంగా పనిచేస్తున్న కూటమి ప్రభుత్వం ప్రపంచవ్యాప్తంగా లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు ఆకర్షించాలంటే ఈరోజు అంతర్జాతీయ స్థాయి మౌలిక సదుపాయాల అభివృద్ధి అవసరం ఉంది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని భవిష్యత్తు 100 సంవత్సరాల అవసరాలు దృష్టిలో పెట్టుకొని, 100 సంవత్సరాల అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని ఈరోజు ఒక్కసారి ఎవరన్నా హైదరాబాద్ నగరాన్ని, హైదరాబాద్ నగర విస్తరణని గుర్తించండి. ఒకప్పుడు పరిమితంగా ఉండే హైదరాబాద్ నగరం ఈరోజు సంగారెడ్డి దాకా హైదరాబాద్ నగరమే ఉంది, షాద్ నగర్ దాకా హైదరాబాద్ నగరమే ఉంది, ఈరోజు యాదగిరి గుట్ట దాకా హైదరాబాద్ ఉంది, ఈరోజు ఇబ్రహీంపట్నం దాకా హైదరాబాద్ ఉంది. అంటే హైదరాబాద్ నాలుగు వైపులా దాదాపు 100 కిలోమీటర్ల వైపు ఆ అభివృద్ధి కనపడుతుంది. ఆ రాజధాని విస్తరణ, రాజధాని అభివృద్ధి కనపడుతుంది.